హాయ్ అండి, ఇప్పుడు మనము బ్రేక్ఫాస్ట్లోకి పల్లీల చట్నీ ఎట్లా చేసుకోవాలో చూద్దామండి. ఇది మన హోటల్లో ఎట్లా వస్తుంది అలా టేస్ట్ ఉంటుందండి. మనం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత నేను ఒక 10 ఎండుమిర్చి వేసుకున్నానండి. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మా బాబుకి ఎండుమిర్చితో చేసిన చట్నీ అంటే ఇష్టం కాబట్టి నేను ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి ఒక జార్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు కూడా చిన్న మంట మీద వేగాలి. ఇలా పల్లీలు సగం వేగిన తర్వాత ఒక 4 రెబ్బలు వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం ముక్క అండ్ కొంచెం జీలకర్ర వేసుకుని మనము దాంట్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ పల్లీలు వేగిన తర్వాత మనం బంద్ చేసే ఒక 5 నిమిషాల ముందు ఒక చిన్న కప్పు పుట్నాలు వేసుకున్నాను. పుట్నాలు ఇష్టం లేని వాళ్ళు కూడా అవాయిడ్ చేయొచ్చు. వేగిన తర్వాత అదే ఎండుమిర్చి తీసుకున్న జార్లోకి తీసుకుని మొత్తం పల్లీలు తీసేసుకున్నాను. అందులో తగినంత ఉప్పు వేసుకుని తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇట్లా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టుకుందామండి. తాలింపు ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. తాలింపు పెట్టుకుంటే చట్నీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీ వేయాలి. అంతేనండి, పల్లీల చట్నీ రెడీ అండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి.